అస్మద్గురుభ్యో నమః. ఇక విచిత్రమైన ప్రశ్న వేశారు ఎవరో మిత్రులు. మరణించిన వారి తాలూకు వస్తువులుంటే వాటిని ఏం చెయ్యాలండి? ఆహా, చాలా గొప్పగా అడిగారండి. ఏమిటి, మరణించిన వారి పేరు మీద ఆస్తులు ఉన్నాయనుకోండి, ఏం చేస్తున్నారండి? అన్నదమ్ములు అందరూ పంచుకుంటున్నారు. తేడా వస్తే కోర్టుల దాకా పెడుతున్నారు. అది మాత్రం పంచుకుంటారు పాపం. అలాగే స్త్రీలు కాలం చేసినట్టయితే వాళ్ళు తాలు నగలు ఉంటాయి కదా, నగల కోసం కూతుళ్ళు, కోడళ్ళు, వాళ్ళు వీళ్ళు తను చావడం. నా అర్థమైంది, మీ ఉద్దేశం కూడా నాకు అర్థమైంది. ఇలాంటి వాటికి మీరు ప్రశ్నలు అడగరండి. మరణించిన వారి తాలూకు వస్తువులు ఏం చేయాలి ఇంట్లో? దానికి అర్థం ఏమిటి? వాళ్ళు ఉపయోగించిన పాత్రలు కానీ, గ్లాసులు, చెంబులు, కంచాలు ఇలాంటివి కానీ, వాళ్ళు కట్టుకుందామని తెచ్చుకుని కట్టుకోవడానికి అవకాశం లేక ఉండిపోయిన కొత్త బట్టలు ఉంటాయి చూసారా, అలాంటివి కానీ, అది పట్టువి కావచ్చు, ఏవైనా కావచ్చు, అలాంటి బట్టలు కానీ, లేదా వాళ్ళు కొన్నాళ్ల పాటు ఆ కుర్చీను, బెంచీను, లేదా రివాల్వింగ్ చైరు, మంచము ఏదో వాడతారు. అది వాడిన దాకా ఉండి వాడు పోయిందా దాని మీద పడుకుంటే వాళ్ళు మన మీద ప్రాణం తీస్తారేమో అని భయం. ఇలాంటి వస్తువులు అంటే ఏమిటి? స్థిర చరములైనవి పంచుకోగలిగిన అందరం పంచుకుంటాం. మరి ఇవన్నీ ఏం చేయాలండి? దీనికి మార్గం పెద్దలు ఏనాడో చెప్పారు. ఈ వస్త్రాలు ఉన్నాయి చూచారా, కొత్త వస్త్రాలైతే బ్రాహ్మణులకు ఎవరికైనా దానం చేస్తే తప్పు లేదు. లేదా మీ బంధువుల్లో వాళ్ళ దగ్గర వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి ఇవ్వచ్చును, దోషమేం లేదు. అది ఎప్పుడు 13 రోజుల లోపలైనట్టయితే వాళ్ళు సంవత్సరం లోపలే కట్టుకోవాలి. కానీ 13 రోజులు గడిచిన తర్వాత ఇచ్చే మాట అయితే వాళ్ళు ఎలా వాడుకున్నా తప్పు లేదు. లేదంటారా, మంగళధ్వనులు చేస్తుంటారు కదా ఇళ్లలోనూ, అలాంటి వాళ్ళకైనా ఇవ్వచ్చు, ఇంకెవరికైనా పని వాళ్ళకి ఇవ్వచ్చుకోవచ్చు, ఎవరికైనా ఉపయోగించుకునే వాళ్ళకి ఇవ్వాలి. అంతే తప్ప వాడు కొనుక్కుని వెళ్ళి, కొంతమంది ఉంటారు, మనం కలశాలు దానం చేస్తుంటాం, వాళ్ళ ఇంట్లో 500 కలశాలు ఉన్నాయి, ఇంట్లో ఏం చేస్తుంటాడు అయినా, అందుకని బజార్ వెళ్ళి సెకండ్ హ్యాండ్కి అమ్మేస్తాడు, మళ్ళీ వాడు తోమేసి వాళ్ళే మనకు అమ్ముతుంటారు. ఇలాంటి పనులు మాత్రం చేయకండి. మీరిచ్చిన వస్తువుని ఉపయోగించుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా, తీసుకోండి. అలాగే వాళ్ళు వాడిన కంచాలు కానీ ప్లేట్లు కానీ ఇలాంటివన్నీ కూడా వస్త్రములు. తరువాత ఇక ప్రతి నెల కూడా వారితోటి, వారి పేరుతోటి కాస్త వారి నక్షత్రం నాడు కానీ వారి పుట్టిన తేదీ నాడు కానీ ఒక్కసారి దేవాలయంలో పూజ చేయించండి. మీరు ప్రత్యేకించి వాళ్ళ పేరు చెప్పక్కర్లే. అంటే చాలామంది సంవత్సరం లోపల అలాంటి పూజ చేయకూడదు కదండి, అది ఉంది పద్ధతి, దానికి కారణాలు ఉన్నాయి, సాంప్రదాయాలు వేరు. కానీ వాళ్ళ పేరుతో మీరు వెళ్ళకపోయినా వాళ్ళ పేరుతోటి ఆ పని చెయ్యండి, సరిపోతుంది. అంటే వారు మరణించేనాడు ఆ తిథి ఏమిటో తెలుసుకోండి, డేట్ ఆఫ్ బర్త్ ఎంతో చూసుకోండి. ఇలాంటి రోజుని చక్కగా వారి కోసం అన్నదానం చెయ్యొచ్చును. అంతేకాదు, అన్నిటికంటే ముఖ్యమైనది ఆయా వ్యక్తులు జీవితంలో కొన్ని సాధిద్దామనుకుంటారు. అలాంటి సాధించే సాధించలేకపోయి ఉంటారు, లేదా సాధించి ఉంటారు. అలాంటి వాళ్ళ తాలూకు ఆశయాలకి రూపకల్పన చేస్తూ దానికి తగినట్టుగా ఎవరినైనా ప్రోత్సహించండి. వారు విద్యావంతులు అనుకోండి, వారి పేరుతోటి కొంతమందికి విద్యాదానం చేయండి. లేదు చదువుకుంటున్న విద్యార్థులకి వారి పేరుతోటి సహాయం చేయండి. లేదు వారి ఇంటి నిండా గ్రంథాలు పెట్టుకున్నారు, గ్రంథాలు బోల్డ్ అన్ని వాడారు, వాళ్ళు చదువుకున్నారు, అది ఎవరికి ఎక్కర్లేదు, అంచేత దగ్గరగా ఉన్న లైబ్రరీలకు ఇవ్వండి. కానీ మనం ఏం చేస్తుంటాం, నగలు, వెండి సామాను, బంగారం ఇవి మాత్రం పంచుకుంటాం, అవి ఎవరికి దానం ఇవ్వం, దానికోసం కొట్టుకు చస్తాం మనం. ఇదనమాట బహుశా అడుగుతున్న వారి ఉద్దేశం. వాళ్ళు ఉపయోగించుకున్న మంచాలు కానీ, వాళ్ళు ఉపయోగించుకున్న కుర్చీలు కానీ తరచుగా వాడేవి ఇస్తే ఏం చేయాలి? మా ఒకళ్ళ ఇంట్లో అట్టే పెట్టుకుంటే పొరపాటు లేదమ్మా. ఇప్పటికీ మనకి పందిరి పట్టి మంచాలను ఉంటాయి. పందిరి పట్టి మంచాలని అదేమిటి పెద్దవాళ్ళు వాడినవి, దాని మీదే మొదటి రోజు సంగతి అక్కడ ఏర్పాటు చేస్తుంటారు చాలామంది. అది విశేషం. పునఃసంధానం అనే కార్యక్రమం ఉంటుంది కదమ్మా, అంటే శోభనం అంటారు చూసారా. ఒకప్పటి రోజుల్లో మన తాత ముత్తాతల కాలం నాటి పందిరి పట్టి మంచాలు ఉండేవి. ఓ మూలకి గది ఉండేది, దాంట్లో పడక గది. ఆ గదిలోనే ఏర్పాటు చేసేవారు. కొందరు తిట్టుకునే ఇదే ఆ తాతగారి మంచం మనకెందుకు అనేవారు. కాదు, అక్కడ ఉన్నట్టయితే ఆ పూర్వీకుల ఆశీర్వచనాలన్నీ వాళ్ళకి లభిస్తాయి అని చెప్పి. అలాగే వాళ్ళు కూర్చున్న కుర్చీలు కానీ, అలాగే ఒక ప్రముఖ గాయకుడు విజయనగరంలో ఒక చోట హాస్టల్లో ఉంటూ చదువుకుంటూ భోజనం చేస్తూ సంగీతం నేర్చుకున్నాడు. ఆయన ఇప్పుడు ఆ మహానుభావులు లేరు. ఇప్పటికీ ఆ ప్రాంతంలో ఆ ప్రదేశాన్ని ఖాళీగా అట్టే పెట్టి అందరూ కింద కూర్చుని భోజనం చేస్తారు. అక్కడ మాత్రం కింద కూర్చోరు, పువ్వులు చల్లుతారు. అంటే మన పూర్వీకులకి ఆ గౌరవం అలా ఇస్తున్నాం అనమాట. ఇలాంటి పనులు చేయొచ్చు, చేస్తే తప్పేం లేదు, పెద్దవాళ్ళ ఆశీస్సులు మీకుంటాయి. అంతే తప్ప వాటిని వృధా చెయ్యకండి, వృధాగా పారేయకండి. సెకండ్ హ్యాండ్కి అమ్మేస్తే వాడు ఎక్కడ ఏదో చేస్తాడు పట్టుకెళ్ళి. అలాంటి పనులు మాత్రం చెయ్యకండి దయచేసి. స్వస్తి.